జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజారిటీతో గెలుపు కన్ఫర్మ్ కావడంతో విచారణలో నాచారంలో డివిజన్ అధ్యక్షుడు బద్దారం శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నాచారం ప్రధాన రహదారిపై బాణసంచ కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే రానున్న జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిపీట్ అవుతాయని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నవీన్ యాదవ్ చేసిన అసత్య ఆరోపణలకు జూబ్లీహిల్స్ ప్రజలు ఓటుతో సమాధానమిచ్చారన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపును యావత్ తెలంగాణ ప్రజానీకం అంకితం చేస్తున్నామన్నారు.
జై భీమ్! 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 సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను! సాధిద్దాం బాబా.
బండి సంజయ్ అబ్బా అబ్బా! నవీన్ యాదవ్ దెబ్బ, నవీన్ యాదవ్ దెబ్బ, కేటీఆర్ అబ్బా.
జై కాంగ్రెస్. ఈరోజు ఈ విజయం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలది, ఈ విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, ఈ విజయం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఈ విజయం మా యొక్క పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు. ఈరోజు ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో పనిచేస్తున్నటువంటి ప్రతి మంత్రివర్యునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి కూడా నా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ విజయం నిజంగా రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాల కాల రెఫరెండంగా మేము భావించట్లేదు. ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ గారే ఛాలెంజ్ చేసినాడు, ఈ ఎన్నిక రెఫరెండంగా తీసుకోవాలన్నారు. ఎస్, ఇది రెఫరెండంగా తీసుకుంటే కేటీఆర్ గారికి దమ్ము ధైర్యం ఉంటే వెంబడే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రభుత్వ రెఫరెండంగా మేము భావిస్తున్నాం. ప్రజలు మమ్మల్ని ఆదరించినారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆదరించినారు, ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన్ని ఆదరించినారు. మేము ఏదైతే 2023 ఎన్నికల్లో ప్రమాణాలు చేసినామో, ప్రజల వాగ్దానాలు చేసినామో అవన్నిటిని నెరవేరుస్తూ అభివృద్ధి పటంలో దూసుకుపోతున్నందుకు ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ మమ్మల్ని దీవించినారు. ఒకటి మట్టు ఖచ్చితంగా చెప్తున్నాం, మాకు ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోయేది లేదు. వారిని ఆదర్శంగా తీసుకొని రాష్ట్రంలో రానున్న జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలన్నింటిలోనూ బాజాప్తా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ఇక డిపాజిట్లు గల్లంతే. ఈ రోజు నుండి వారికి నిద్ర కరువైందని ఛాలెంజ్ చేస్తూ ఈ విజయం జూబ్లీహిల్స్ విజయం మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి బర్త్డే గిఫ్ట్గా ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయ నమస్కారాలు. మరొకసారి జూబ్లీహిల్స్ ప్రజలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఎంతో భారీ విజయం సాధించిన నవీన్ యాదవ్ అన్నగారికి మా నాచారం డివిజన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యొక్క విజయాన్ని మరి యావత్ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరూ కూడా అంకితం చేస్తూ, మన రేవంత్ అన్న ఈరోజు ఎంతో పట్టుదలతో ఈ యొక్క జూబ్లీహిల్స్ విజయానికి తోడ్పాటు కష్టపడ్డాడు కాబట్టి వారికి మరి మంత్రులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈరోజు పింక్ మీడియా ముసుగులో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అనేక ఇబ్బందులు, అనేక ఏం లేని విధంగా ఏం లేకుండా కూడా వాళ్ళు ఏదో కంటెంట్ సృష్టించి మానసికంగా ఎంతో గురి చేద్దామని చూసినా కూడా ఈరోజు నవీన్ యాదవ్ కానీ వారి కుటుంబం కానీ తట్టుకొని ఈరోజు నిలబడి ఈరోజు విజయం సాధించారు. మరి ఎప్పుడే కానీ ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి బీఆర్ఎస్ పింక్ మీడియాకి చెప్తున్నాము, హెచ్చరిస్తున్నాం. ఇది లాస్ట్ అండ్ ఫైనల్, ఇప్పటి నుంచి ఆగేది లేదు. ఇప్పటి నుంచి ఒక కొత్త శకం మొదలవుతుంది జూబ్లీహిల్స్ ప్రాంతం నుంచి. ఈ రోజు గ్రేటర్ హైదరాబాద్ లో, రేపు కాంగ్రెస్ పార్టీ మేయరే కానీ ఇంకా ఇతర స్థానిక సంస్థలే కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోయబోతున్నామని మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you. జై కాంగ్రెస్.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో నాచారం 6 డివిజన్లో మా నవీనన్న జూబ్లీహిల్స్లో భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. ఈ గెలుపు యావత్ తెలంగాణ ప్రజానికి అందరికీ అంకితం చేస్తూ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి అన్న గారు వారి ఆశీర్వాదంతో ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ తెలంగాణ ఇవాళ కొంతమంది దుండగులు బీఆర్ఎస్ నాయకులు గత మేము వారం రోజుల నుంచి అక్కడ జూబ్లీహిల్స్ వెళ్ళాం. అడుగు అడుగున కొన్ని వందల వేల YouTube ఛానల్ పెట్టి అడుగు అడుగున దుష్ప్రచారం చేశారు. కాకపోతే ప్రజలు ఎలా కాంగ్రెస్ వైపు మరొకసారి ఘన విజయము మాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ ప్రజలకు మరి యావత్ తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ అభిమానులు వచ్చి అక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇవాళ చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పటికైనా కొంచెం సిగ్గు తెచ్చుకోవాలి. మీరు 10 ఏళ్ళు మీకు ప్రభుత్వం మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిరు? ఇవాళ జూబ్లీహిల్స్లో వచ్చి ఏదో మాట్లాడుతురు, తప్పుడు ప్రచారాలు చేస్తురు, మీరు గూండా అని చెప్పి రౌడీ అని చెప్తురు. ఇవాళ ఎవరు గూండా ఎవరు రౌడీయో ప్రజలు గమనించారు కాబట్టి నవీన్ అన్నకు భారీ మెజారిటీ చేయడం జరిగింది. నేను ఒకటే అనేది రాజకీయం అనేది రాజకీయం ఉండాలి కానీ వ్యక్తిగతంగా ఉండొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే ఎన్నికలలో కూడా సర్పంచ్ ఎన్నికలలో, జెడ్పీటీసీ ఎన్నికలలో, రాబోయే స్థానిక సంబంధించిన కార్పొరేషన్లో ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఇకనైనా మీరు కొంచెం బుద్ధి తెచ్చుకొని ప్రజల పట్ల కొంచెం ప్రేమతో ఉంటే కొంత కొంత మీ మీద ప్రేమ ఉంటుంది. మీరు ఇదే విధంగా మీరు చేస్తే మా కార్యకర్తలు అందరం కలిసి రేపు రోడ్ల మీద కూడా చేస్తాం. ఎందుకంటే చూస్తూ చూస్తూ మేము కూడా చాలా ఓపిక పట్టాం ఇన్ని రోజులు. ఎందుకంటే మా అధినాయకత్వం మాకు చెప్పింది ఏంటంటే చాలా ఓపికతో నుండి పనిచేయండి అని చెప్పింది. కాకపోతే వాళ్ళు మీరు చూసి మీరు అందరూ అడుగు అడుగున అడ్డంకులు వేసుకుంటూ పోతున్నారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విజయాన్ని మేము అంకితం చేస్తూ మరొకసారి మా నాచారం 6 డివిజన్ తరపు నుంచి నవీన్ అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ.